ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. దిగులు పెట్టుకోకు బిడ్డ, నీకేం కావాలో నీకేం ఇవ్వాలో నాకు అన్నీ తెలుసు. ఎప్పుడు నీకు అందించాలో కూడా నాకు తెలుసు. ఎందుకింతగా ఆందోళన చెందుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇంతగా ఎందుకు విచారిస్తున్నావో నాకు తెలియడం లేదు. నీ జీవితంలో ఏది జరిగినా అది నీ మంచికే జరుగుతుంది అన్న సత్యాన్ని నువ్వు విస్మరిస్తున్నావు. ఈరోజు నీకు బాధ కలిగించే విషయం, సంఘటన జరిగి ఉండవచ్చు. కానీ రేపటి రోజున అదే నీకు పెద్ద అదృష్టాన్ని తేబోతుంది అని అర్థం చేసుకో. నీకు రాబోయే రోజుల్లో కష్టాల సుడుల నుండి బయటకు లాగేందుకే ఈరోజు నీవు అనుకున్న పనులు జరగడం లేదన్న విషయాన్ని ముందుగా నీవు అర్థం చేసుకోవాలి. కోరుకున్న పనులు జరగడం లేదని అర్థం పర్థం లేని ఆలోచనలు చేసి ఆవేశంతో తొందరపడి ఎలాంటి నిర్ణయాలను తీసుకోకు. నీవు తీసుకున్న నిర్ణయాలే రేపటి రోజున తీరని అనర్థాలను తెచ్చిపెడతాయి. కొన్ని కొన్ని సమయాలలో మౌనం అనేది చాలా సహాయపడుతుంది. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎవరని చూపేది నీ కష్టం మాత్రమే. కష్ట సమయం వచ్చినప్పుడు భయంగా ఉందనో బాధగా ఉందనో మానసిక క్షోభకు గురి కావద్దు. భయంగా ఉన్నప్పుడు ధైర్యాన్ని కొని తెచ్చుకో. బాధలో ఉన్నప్పుడు ఓదార్పును నీకు నువ్వే ఇచ్చుకోవాలి. ఎల్లకాలము ఎవరు నీకు తోడుగా ఉండరు. నీకు నీవై తోడై ఉండాలి. ఎవరో వచ్చి నీకు ఆసరాను కల్పిస్తారు అన్న ఆలోచన లేకుండా నీ పైన నీకున్న నమ్మకాన్ని పెంచుకొని నీ గుండెల్లో మనోధైర్యాన్ని నింపుకొని నీ జీవితాన్ని బంగారుమయం చేసుకోవడానికి నీ అడుగులను నీవే ముందుకు వేయాలి. ఎప్పుడైతే నీలో మనోధైర్యాన్ని పెంపొందించుకుంటావో అప్పుడే నీవు జీవిత పోరాటంలో గెలిచినట్లవుతుంది. జీవితం అనేది ఏదీ నేర్పించదు. జీవితంలో ఎదురయ్యే సమస్యలు, నమ్మిన వారు చేసిన నమ్మక ద్రోహాలు, అవమానాలు, అపనిందలు, వాళ్ళు చేసే మోసాలు, వీటన్నిటి వల్లే జీవితం అంటే ఏంటో ఎదుటివారు నీకు పూర్తిగా అర్థమయ్యేలా నేర్పిస్తారు. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలి, లౌక్యంగా ఎలా ఉండాలి, ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మరాదో నీ మనసుకు తగిలిన గాయాలే, నీ జీవితానికి నేర్పిన గుణపాఠాలే నిన్ను రాటు తేలేలా చేస్తాయి. సమయంతో పాటు సమస్యలు కూడా నీకు జీవితంలో ఎన్నో నేర్పిస్తాయి. ఈరోజు సమస్య వచ్చింది కదా అని దాని గురించే బాధపడుతూ దిగులు పడుతూ కూర్చోకూడదు.
ఇప్పుడు వచ్చిన సమస్యని ఎలా అధిగమించాలి, ఏమి చేస్తే వచ్చిన సమస్య తీరుతుంది అన్న దిశగానే నీవు ఆలోచించాలి. ఆ దిశగా నీ ప్రయత్నాలు మొదలుపెట్టాలి. జీవితంలో అప్పుడప్పుడు వచ్చే కష్టసుఖాలు నీ మంచి కోసమే వస్తాయి. ముఖ్యంగా కష్టాలు నీ మంచి కోసమే వస్తాయన్నది బాగా గుర్తుపెట్టుకో. నమ్మక ద్రోహులను, చెడు వ్యక్తులను నీకు దూరంగా ఉంచడానికే నీకు వచ్చిన కష్టాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మంచి వ్యక్తులను కూడా దగ్గర చేస్తాయి. నీ వారెవరో పరాయి వారెవరో నీకు స్పష్టంగా తెలిసేలా చేస్తాయి. కన్నీళ్లు తెలియజేస్తాయి. నీ అతి మంచితనంతో అందరినీ నమ్మడం మానివేయాలి. నీ ముందు నీతి వాక్యాలు చెబుతూ నీ వెనకాల గోతులు తీస్తున్నారు. మరొకరి ముందు నీ గురించి అవహేళనగా మాట్లాడుకుంటున్నారు. నీ ముందు నిన్ను ఎక్కువగా పొగిడేవారిని అస్సలు నమ్మకు. నిన్ను ప్రతి మాటకు మభ్యపెడుతూ వచ్చేవారిని కూడా నమ్మకు. ఇలాంటి మనస్తత్వం ఉన్నవారు నీ వద్ద ఏదో ఒకటి ఆశించి నీతో స్నేహం చేస్తారే తప్ప నీ పైన ప్రేమతో కాదన్న విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో నేను చెప్పే ఈ మూడు విషయాలను ఎప్పటికీ గుర్తుపెట్టుకో. ఎవరిని ఏమీ అడగవద్దు. ఎవరిపైన ఆశలు పెంచుకోవద్దు. ఎవరిపైన ఆధారపడవద్దు. ఎవరిపైన అయితే ఎక్కువగా ఆధారపడతావో వారికి మరింత లోకువగా కనిపిస్తావు. అలా ఒకరి మీద నీవు ఆధారపడటం వల్ల నీ సామర్థ్యం నీకు తెలియకుండా పోతుంది. అతిగా నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతుంటావో వారి వల్ల అనుక్షణం బాధపడాల్సి ఉంటుంది. ఎవరిని చేయి చాపి ఏది అడగవద్దు. వారి వద్ద నువ్వు చులకనైతే ఈ బాబా అస్సలు తట్టుకోలేడు. కొందరి నిజస్వరూపాలు, వారి నాటకాలు నీకు బాగా తెలుసు. కానీ వారిని నిలదీయలేకున్నావు. వారి గురించి నిజాలు తెలుసుకొని నీ మనసులో నీవే కృంగిపోతున్నావు. నీవు అలా మౌనంగా ఉన్నావు అంటే నీ పైన వాళ్ళ మాటలతో ఎదురుదాడికి దిగుతారు. నీవు మంచివారు కాదని ప్రచారం చేస్తారు. వారి మంచివారు అని చెప్పుకోవడం కోసం నీ పైన నిందలు వేస్తారు. ఎదుటివారు నీ పట్ల తప్పు చేసినప్పుడు, తప్పుగా మాట్లాడినప్పుడు తప్పకుండా వారి మాటలని నీవు ఖండించి తీరాలి. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఇప్పుడు నీవు గడుపుతున్న ఈ క్షణం మాత్రమే నీది. నిన్న అనేది తీరిపోయిన రుణం. నేడు అనేది భగవంతుడిచ్చిన వరం. ఆ దేవుడిచ్చే వరం కోసం ఎదురుచూడు. జరిగిపోయిన ప్రతి సంఘటనను తలుచుకొని బాధపడుతూ ఉంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు సరికదా, నీ ఆరోగ్యంపైన ప్రభావం చూపుతుంది. నీ జీవితంలో జరిగిన చేదు సంఘటనలను మరిచిపో. జరగబోయే దాని గురించి మాత్రమే ఆలోచించు. జరగబోయేదంతా నీ మంచి కోసమే జరుగుతుంది. నీకు అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. రాబోయే కాలమంతా నాకు మంచి జరుగుతుంది అన్న అనుకూలమైన ఆలోచనలు నువ్వు చెయ్యాలి. నీ ఆలోచనలకు తగ్గట్టే నీ దారి మరింత సుగమమవుతుంది. నీ మంచి ఆలోచనలే నీ జీవితంలో అనుకూలతలు ప్రారంభమయ్యేలా చేస్తాయి.
నీవు గాయపడిన మనసుతో చూస్తే నెలవంక కూడా అష్టవంకర్లతో కనిపిస్తుంది. అదే నీ మనసును గాయపరిచే విషయాలను కాకుండా ప్రశాంతమైన మనసుతో చూస్తే అమావాస్య కూడా అందంగా కనిపిస్తుంది. నీ మనసులో ఎలాంటి అలజడులకు తావు ఇవ్వకుండా నీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుకో. రాబోయే రోజుల్లో అంతా నీకు అనుకూలించేలా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో పాటు నా తోడు ఎల్లవేళలా నీతో ఉంటుంది. నీకు దారి చూపించే గురువులా నీ ప్రతి అడుగుకు బాటసారినై నీతో నేను కదిలి వస్తాను. నీ బరువును నేను మోస్తాను. శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా జరిగింది నీ మంచికే, జరుగుతున్నది నీ మంచికే, జరగబోయేది నీ మంచికే అన్న విషయాన్ని అనుక్షణం బాగా గుర్తుపెట్టుకో. సమయం అనుకూలించినప్పుడు నీకేం కావాలో, నీకేం ఇవ్వాలో అవన్నీ తప్పకుండా నేనే సమకూరుస్తాను. ఈ పాప నీకు ఎల్లవేళలా తోడు నీడగా ఉండగా నీవు దేనికి భయపడవలసిన అవసరం లేదు. దేనికి ఆందోళన పడి చింతించాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ జీవితంలో మంచి రోజులు వచ్చాయి కాబట్టే నీకు నమ్మకద్రోహం చేసిన వ్యక్తుల గురించి తెలుసుకోగలిగావు. ఈరోజు ఆ విషయం తెలుసుకోకపోతే మరింతగా మోసపోయేవారవే కదా. అందుకే జరిగిపోయిన వాటి గురించి పూర్తిగా పక్కన పెట్టు. జరగబోయే దాని గురించి మాత్రమే ఆలోచించు. ఈ బాబా చెప్పే ప్రతి మాట నీ హితం కోసమే అని గ్రహించు. ఇప్పటికైనా నీ మనసును తేలికపరుచుకో. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.